ఒక మనిషి పేరు వినగానే మన మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ అదే టైంలో బాధ కూడా అనిపిస్తుంది. చిన్న వయసులోనే ఇంటిని వదిలేసి తన డ్రీమ్స్ కోసం చాలా దూరం వెళ్ళి ఎన్నో కష్టాలు ఎదుర్కొని చివరికి మిస్టర్ ఐపీఎల్ అనే టైటిల్కి బ్రాండ్ అంబాసిడర్ అయ్యాడు. అతనే సురేష్ రైనా. ఈరోజు నేను మీకు చెప్పబోతున్నది ఒక క్రికెటర్ గురించి కాదు, ఒక యోధుడు గురించి, గెలిచిన గుర్తింపు రాని ఒక నిజమైన లెజెండ్ గురించి. ఈ వీడియో చాలా ఇన్స్పైరింగ్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కనుక వీడియో చివరి వరకు చూడండి. ఇంతకు మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. సురేష్ రైనా ఉత్తరప్రదేశ్లో మురాద్నగర్ అనే చిన్న ఊరులో పుట్టాడు. 15 ఏళ్ల వయసులో ఇంటిని వదిలేసి క్రికెట్ కోసం లక్నో వెళ్ళిపోయాడు. ఒక్కసారి ఆలోచించు, అమ్మ చేతి ఫుడ్, ఇంట్లో ఫన్, అన్నయ్యలతో గేమ్స్, ఇవన్నీ క్రికెట్ కోసం వదిలేయడం అంటే చాలా గట్స్ కావాలి. కానీ రైనాకి ఆ కరేజ్ ఉంది. ఒంటరిగా ఉన్నా, కష్టాలు వచ్చినా ఎప్పుడూ వెనక్కి చూడలేదు. స్పోర్ట్స్ హాస్టల్లో స్టే చేస్తూ, డైలీ ప్రాక్టీస్ చేస్తూ తన బ్యాట్తో ఫ్యూచర్ను రాసుకున్నాడు. 2005లో ఇండియా టీంకు సెలెక్ట్ అయ్యాడు. కానీ అసలైన కష్టాలు అప్పుడే మొదలయ్యాయి. అతను ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే డకౌట్ అయ్యి నిరాశపరిచాడు. ఆ తరువాత 2006లో ఇంగ్లాండ్తో రెండో ఓడిఐలో అతను టీం ఇండియా స్ట్రగుల్ అవుతున్నప్పుడు 81 స్కోర్ చేసి ఇండియా టీంను గెలిపించి మ్యాన్ ఆఫ్ the match అయ్యాడు. కానీ ఆ తర్వాత ఫామ్ కన్సిస్టెంట్గా ఉండేది కాదు. 2006లో ఆయన ఆడిన T20 debut south ఆఫ్రికాతో కేవలం 3 రన్స్ మాత్రమే చేసి నిరాశపరిచాడు. అందరూ అనుకున్నారు ఈ టైలెండర్ ప్లేయర్ ఇక ఫినిష్ అయిపోయాడేమోనని. కానీ రైనా గివ్ అప్ ఇవ్వలేదు. 2008లో ఐపీఎల్ మొదలైంది. సురేష్ రైనా చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి సెలెక్ట్ అయ్యాడు. అదే అతని లైఫ్లో అసలైన టర్నింగ్ పాయింట్. అక్కడ నుంచి బ్యాట్తో మ్యాజిక్ చేయడం స్టార్ట్ చేశాడు. రన్స్ మాత్రమే కాదు, చాలా మ్యాచెస్ గెలిపించాడు. ఐపీఎల్ పర్ఫార్మెన్స్ చూసి ఇండియన్ టీం మళ్ళీ రైనాను పిలిచింది. అప్పటి నుంచి రైనా వెనక్కి తిరిగి చూసేవాడే కాదు. వన్డే అయినా T20 అయినా బ్యాట్ చేతికి వచ్చిందంటే బౌండరీలు, సిక్స్లు మస్ట్ అండ్ should అనేలా ఆడేవాడు. 2011 వరల్డ్ కప్కి వచ్చేసరికి అతని కంట్రిబ్యూషన్ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. పాకిస్తాన్తో సెమీస్లో, ఆస్ట్రేలియాతో క్వార్టర్స్లో చిన్న స్కోర్ అయినా క్లచ్లో స్టెప్ అప్ అయ్యి మ్యాచ్ విన్నర్గా మారాడు. ఫీల్డింగ్లోనూ అప్పుడప్పుడు బౌలింగ్లోనూ రైనా రాక్ చేశాడు. అంతేకాదు, రైనా అంటే ఓ కంప్లీట్ ప్యాకేజ్ అనే ఫీల్ ఇచ్చాడు. రైనాని మిస్టర్ ఐపీఎల్ అని ఎందుకు పిలుస్తారో తెలుసా? చెన్నై సూపర్ కింగ్స్తో అతనికి ఉన్న బంధం చూస్తే ఎమోషనల్గా అనిపిస్తుంది. సిఎస్కే కోసం ఆడిన ప్రతి మ్యాచ్లో ఒక మ్యాజిక్ చేసేవాడు. ఒక్క సీజన్ కాదు, సంవత్సరాలు గడిచినా అతను రన్స్ కొట్టడం ఆపలేదు. సిక్సర్లు కొడుతూ, క్యాచ్లు పట్టేస్తూ, ఫీల్డ్లో ఎనర్జీ ఇస్తూ ఐపీఎల్ని ఒక సంబరంలా మార్చేశాడు. అందుకే ఫ్యాన్స్ అతన్ని చిన్నతల అని పిలుస్తారు. ధోని తర్వాత సిఎస్కేకి అతనే హీరోలా ట్రీట్ చేస్తారు.
Raina గొప్పదనం ఏంటంటే, టీంలో ఎవరైనా సెంచరీ కొట్టినా అతను అది తన సెంచరీలా సెలబ్రేట్ చేస్తాడు. గ్రౌండ్లో ఎప్పుడూ తన టీమ్మేట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇంత టాలెంట్ ఉన్నా ఎప్పుడూ ఈగో చూపించడు. రైనా ఇండియా టీం మరియు సిఎస్కే నుంచి డ్రాప్ అయినా అతను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. నవ్వుతూ పాజిటివ్గా ఉంటాడు. రైనా ఫ్రెండ్షిప్కు ఎంత వాల్యూ ఇస్తాడంటే, 2020లో ధోని రిటైర్మెంట్ అనౌన్స్ చేశాక కొన్ని గంటల్లోనే రైనా కూడా రిటైర్మెంట్ అనౌన్స్ చేసేశాడు. ఇది ఫ్రెండ్షిప్కి ఒక గ్రేట్ ఎగ్జాంపుల్. ఇలాంటి లాయల్టీ చూపించే ప్లేయర్ రైనా తప్ప ఇంకెవరు ఉండరు. సురేష్ రైనా ట్రూలీ ఒక అండర్ రేటెడ్ హీరో. అతను గెలిచిన మ్యాచ్లు, అతను పడిన కష్టాలు, అతని స్మైల్, ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. క్రికెటర్గా కాదు, ఒక ఇన్స్పిరేషన్గా రైనాని చూడాలి. కష్టాలు వచ్చినా, అవకాశాలు తగ్గినా ఎప్పుడూ సంతోషంగా ఉండటం అతని నుంచి నేర్చుకోవాలి. మీకు రైనా గురించి ఏ మూమెంట్ బాగా గుర్తొస్తుందో కామెంట్లో చెప్పండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.